అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీవిభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
చుతోష నారదః పశ్యన్ ధర్మరాజస్య ధీమతః. ఒకసారి సభనంతటినీ చూశాట నారదుడు. ఆయన చాలా విచారం వేసింది ఇక్కడ అంతా చూసి, అయ్యో ఇంకా 12-13 ఏళ్ళు పోతే వీళ్ళు ఎవరు ఉండరు కదా అని అనిపించింది నారద మహర్షి. రాజసూయ యాగం జరుగుతోందన్న సంతోషమే కానీ ఇంతమంది జనము కూడా సస్మారజ పురావృత్తాం కథాంతాం పురుషర్షభ. భూదేవి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళటము, నేను మొయ్యలేకుండా ఉన్నాననటము, వీళ్ళందరూ పోతారులే అని ఆయన చెప్పడము, దీనికి తగిన ఏర్పాట్లుగా అంశావతారములుగా అందరినీ పుట్టించడము, ఇదంతా ఆయనకి తెలుసు గనక దేవతలందరూ కలిసి చేసినది సాక్షాత్ స విబుధారిఘ్న క్షత్రియ నారాయణో విభు. ఎవళ్ళెవళ్ళు ఎవళ్ళుగా పుట్టారో మిగిలిన వాళ్ళకి తెలియకపోవచ్చు కానీ నారదుడికి తెలుసు కదా. అయ్యో ఆయన సాక్షాత్తు నారాయణుడే శ్రీ కృష్ణుడుగా వచ్చాడు, వీడేమో కలి పోయాడు అనుకోండి, వీడేమో ద్వాపర యుగం, ఇలాగ ఎవళ్ళ వీడేమో కాలనేమి, ఇలాగ ఒక్కొక్కడని గురించి ఆయన చెప్పుకుంటున్నారు, తెలుసునయ్యి ఎవడెవడగా వచ్చాడు. అంచేత వీళ్ళని అందరినీ చూచి అన్యోన్యం అభినిఘ్నంత పునర్లోకానవాప్స్యథ. ఒకళ్ళనొకళ్ళు కొట్టుకుని మళ్ళీ మీ మీ లోకాలకు రండి అని ఆయన చెప్పాడు. వీళ్ళందరూ వెళ్ళిపోయేవాళ్లే అని ఈయన ఇలా అనుకుంటూ హరినారాయణం ధ్యాత్వా యజ్ఞైరీజ్యంతమీశ్వరం తస్మిన్ ధర్మవిదాం శ్రేష్ఠో ధర్మరాజస్య ధీమతః. ఈయన గారు హరి నారాయణుడు ఇదని ఆయన్ని ధ్యానించుకుంటూ ఈయన కూర్చున్నట్ట నారదుడు. ఈ సమయంలో భీష్ముడు తిన్నగా ఉండక ఉండే పని కాదు, అది కూడా యజ్ఞములో జరగవలసిన ముఖ్యాంగమే. ఆ సందర్భములో దాన్ని జ్ఞాపకం చేస్తూ ధర్మరాజు గారితోటి అన్నట్ట, క్రియతామర్హణం రాజ్యం యథ రాజ్ఞాం యథార్హం. ఈ రాజసూయ యాగం కోసం అనేక మహారాజులు దయచేశారు. ఈ వచ్చిన వారిని అందరినీ కూడా ఎవరిని ఏ ఏ విధముగా సత్కరించాలో అలాగ నువ్వు సత్కారము చేయవలసినది. అందరితో పాటు దానికంటే విశిష్టముగా చేయవలసినది ఏమిటంటే అగ్రపూజ ఒకటి ప్రత్యేకించి చెయ్యాలి. అందరికంటే విశిష్టమైనటువంటి పూజ, అందరికీ చేసినటువంటి సత్కారము కంటే విశిష్టమైనటువంటి పూజ చెయ్యాలి. అది ఆచార్యుడు, ఋత్విజుడు, సంయుజుడు, స్నాతకుడు ఈ మొదలైనటువంటి వారు దీనికి ఈ రకమైన ప్రత్యేకమైన పూజ పొందటానికి అర్హులు అని చెబుతారు. వీరిలో ఒకరిని నీ మనస్సునకు నచ్చినటువంటి వారిని ప్రత్యేకించి పూజించవలసినది అని భీష్ముడు చెప్పాట. చెబితే ధర్మరాజు గారు అన్నాడు, అది ఎవరికి చేస్తే బాగుంటుందో అది కూడా నువ్వే చెప్పవలసింది అని ధర్మరాజు గారు అడిగాట. కస్మై భవాన్ మన్యతే అర్ఘం ఏకస్మై కురునందన, ఇందరిలోనూ ఎవరు దీనికి అర్హుడని నువ్వు అనుకుంటున్నావో అది నువ్వే చెప్పు అన్నట భీష్ముణ్ణి. సరే అని తనకి ఇష్టం వచ్చినటువంటి వాడిని పిలిచేస్తే అది మరి ధర్మరాజు గారు ఎందుకు అవుతాడు ఆయన? అందుకని ఆ సలహా కూడా భీష్ముడి మీదే పెట్టాడు. వెంటనే ఆయన మనస్సులో శ్రీకృష్ణుడు అని నిశ్చయించుకుని చెబుతూ అన్నట, ఏష హ్యేషాం సమస్తానాం తేజోబల పరక్రమై మధ్యే తపన్నివాభాతి జ్యోతిషామివ భాస్కర. ఆకాశంలో ఉన్న జ్యోతిర్గోళాలన్నింటిలోకి కూడా సూర్యుడు ఎలా అయితే మహాప్రకాశమానుడై జాజ్వల్యమానుడై ప్రకాశిస్తూ ఉంటాడో అలాగే ఈ సభలో ఉన్నటువంటి వారి అందరికంటే కూడా ప్రత్యేక విశిష్ట వ్యక్తిగా కనిపిస్తూ ఉన్నటువంటి వాడు శ్రీకృష్ణుడు. అందుచేత ఆయన ఉన్నాడప్పటికే ఈ సభంతా కూడా శోభిస్తోంది, సభకే శోభనిచ్చాడు ఆయన. కనుక ఆయనకి నువ్వు పూజ చేయవలసినది. అసూర్యమివ సూర్యేణ నిర్వాతమివ వాయున భాసితం హ్లాదితం చైవ కృష్ణేనేదం సదోహినః.
సూర్యుడు లేని పరిస్థితుల్లో సూర్యుడు వస్తే ఎలా ఉంటుందో, వాయువు లేని పరిస్థితుల్లో వాయువు వస్తే ఎలా ఉంటుందో, అలాగే ఈ శ్రీకృష్ణుడు ఉన్నందువల్ల ఈ సభ శోభిస్తున్నది గనక ఆయనకి చేయవలసినది అని అంటే సహదేవుడు గబగబా పూజా సామగ్రి తీసుకుని వచ్చాడు, ఆయనకి అందించారు. అందించేటప్పటికి శ్రీకృష్ణుడు ఆ సత్కారం స్వీకరించాడు. స్వీకరించేటప్పటికి శిశుపాలుడికి మాత్రం అది ఇష్టం కాకపోయింది. ఒక్కసారి భీష్ముణ్ణి, చేసిన వాణ్ణి, చెయ్యమన్నవాణ్ణి, పుచ్చుకున్నవాణ్ణి అందరినీ కట్టకట్టి ప్రారంభించేట శిశుపాలుడు. నాయమర్హతి వార్ష్ణేయ తిష్టస్సు ఇహ మహాత్మసు. ఇక్కడ ఇంతమంది మహాత్ములుండు, వీడు ఎలాగా పనికొస్తాడని మీరందరూ అనుకున్నారు. అవనీనాథులు అనేకులుండగా ఇంతమంది మహారాజులు ఇక్కడ ఉంటూ ఉంటే మరి పరమ బ్రహ్మణ్యులైనటువంటి వారు ఎంతమందో ఉండగా, అవనీనాథులు అనేకులుండగా, విశిష్టారాధ్యులు ఆర్యులు మహీదివిజులు పూజ్యులు పెక్కురుండగా, గాంగేయు దుర్వ్యవసాయంబున చేసి కృష్ణు కష్టచరితును వార్ష్ణేయు పూజించి నీ అవివేకం వెరిగించి తిందరకు దాశార్హుండు పూజార్హుడే అన్నట్ట పట్టుకునే కానీ యాదవుడు అని. ఇతడు పూజార్హుడా? ఇంతమంది ఇక్కడ ఉండగా, రాజులు బ్రాహ్మణులు అందరూ ఉండగాను పృథ్వీజుండని విచారించి పూజించితే ద్వైపాయనుండుండ ధర్మయుక్తి, ఈతని వృద్ధని ఎరిగి పూజించి వసుదేవుడుండంగా వసుమతీశ అని ఇలాగ ఒక్కొక్కళ్ళని చెప్పి చెప్పి ఆచార్యుడని ఎడు బుద్ధి పూజించితే కృతమతులు ద్రోణుండు కృపుడునుండ. పూజనీయులైన పురుషుల లోపల ఎవడయ్య కృష్ణుడు? ఇంతమంది ప్రత్యేకించి ఉండగా ఏ విధంగా కృష్ణుడు పూజనీయుడో అది చెప్పవలసినది. అయంచ స్మృత్యతిక్రాంత ఆపగేయ అల్పదర్శన. ఈ ముదివెర్రి అన్నాడు పట్టుకుని, వృద్ధుల బుద్ధులు సంచలింపవే. ఈ ముదివెర్రి అది అసలే వెర్రివాడు, అందులో ముసలివాడు అయ్యాడు. అంచేత వృద్ధుల బుద్ధులు సంచరిస్తాయి. ఇతడు పూజ్యుడని చెబితే అతని మాట పుచ్చుకుని నువ్వు చేస్తావా? స్వాదృశ ధర్మయుక్త, నువ్వేదో ధర్మయుక్తుడవు, ధర్మం తెలిసినటువంటి వాడవు అని అనుకున్నాం మేము అందరం కూడా. అనుకుంటే వీడి మాట పుచ్చుకునేమో నువ్వు ఇలా చేసావు అన్నాడు. వీళ్ళకు పాత పగలు అన్నీ కూడా ఇక్కడ తేలిపోవాలి. అందుకోసమని శ్రీకృష్ణుడు మీద ఇతనుకున్న కష్టం అంతా కూడా చేశాడు. కాదయ్యా, ఎందుకోసం అని చెప్పి నువ్వు ఈ శ్రీకృష్ణుణ్ణి స్వీకరించి ఇలా చెప్పినట్టు. మహారాజు అనుకుంటే వరస లిస్ట్ ఇచ్చేసాడు, వాళ్ళకందరికీ కష్టం అయ్యారు. శల్యుడున్నాడు, దుర్యోధనుడున్నాడు, మరి రుక్ము ఉన్నాడు, భీష్మకుడు ఉన్నాడు, వీళ్ళందరి పేర్లు చెప్పాడు.
ఓ ఊళ్ళో ఇద్దరు రెండు పార్టీలు ఉన్నాయి, ఒకళ్ళు ఒకళ్ళకి పడవు. వీళ్ళ పల్లెటూరు చివర ఉన్న తూముళ్ళు అంటూ ఉంటాయి చూడండి, అటు ఇటు ఇటు గోడల్లా కడతారు. వీళ్ళు అక్కడ కూర్చునేవారు, ఈ పార్టీ వాళ్ళు ఈ గోడ మీద, ఈ పార్టీ వాళ్ళు ఈ గోడ మీదను. తోచదు, ఏదో ఒకటి రావాలి అక్కడ. అందుకని ఒకడు ఎవరైనా వీధే ఒకడు వీళ్ళిద్దరి మధ్య నుంచి ఆ రోడ్డు మీద ఒక ఆయన పెడుతున్నాడు అనుకోండి, అయ్యా అయ్యా నమస్కారం మహానుభావులు దయచేశారు కులాసాగా ఉన్నారా అని బట్టి ఇందులో ఒకడు లేచి నమస్కారం చేయడం దాకా వాడు అంతటి మహానుభావుడు అలా పెడుతుంటే దున్నపోతుల్లాగా గోడకి కూర్చోపోతే నమస్కారం చేయొద్దురా అని వాటి వీళ్ళ వైపు తిరిగి, ఆయన మహానుభావుడా మేము దున్నపోతులమా, వాడి సంగతి నీకేం తెలుసు అని వీళ్ళందరూ వీడి మీద ఒక వరస పెట్టేవారు. ఆయన మంచివాడని కొందరు, చెడ్డవాడని కొందరు, వీళ్ళందరూ కలిసి అక్కడ ఆయన్ని మొత్తం నిలువుని దూషణం భూషణం తిరస్కారం ఇవన్నీ చేసి కూర్చోబెట్టేవారు. ఇదిగో అలాగ జరిగి ఊరుకుంది ఇక్కడికి వచ్చేటప్పుడు వీళ్ళందరి పేర్లు చెప్పాలి. వాడుండగా వీడుండగా వీడుండగా ఈ నిన్ను ఎందుకు పూర్తి చేసిన పూజ చేసినట్టు అలా అంటే కిం రాజభిరిహానీతై అవమానాయ భారత, మమ్మల్ని అందరినీ ఎందుకు పిలిచావు, ఇంతమంది మహారాజులను అందరినీ కూడాను అవమానించడం కోసమా? ఇతనికి కుర్తురేని ధనమిత్తురభీష్టములైన కార్యములు మతినొనరింతురు ఇష్టుడని మంతురుగాక. మీకు ఇష్టమైతే మీ ఇష్టం వచ్చిన ఏమన్నా చేయండి, ఇంత మూడు పట్టుకెళ్ళి ఇవ్వండి. కానీ ఇంతమంది మహారాజులు బ్రాహ్మణులు ఋషులు ఉన్నటువంటి సభలో అందరికంటే గొప్పవాడు అని వీడికి పూజ చేస్తారా? ఇది ఎక్కడ పనికొస్తుంది? నువ్వేదో బుద్ధిమంతుడవు సుగుణవంతుడవు అని అనుకుని ప్రయచ్ఛామకరాం సర్వే, నీకు పన్ను ఇచ్చాం మేము, మాకు నీకంటే మేము తక్కువ నీకు పనులు ఇచ్చామా? కావలసిన బంధువు అని కొందరు, స్నేహితుడు అని కొందరు, అన్నింటికంటే బుద్ధిమంతుడనే ఉద్దేశంతో కొందరు ఇస్తే అప్రాప్త లక్షణం కృష్ణం. ఈ పూజకు అర్హమైన లక్షణములన్నీ అతనికి పడితే పూజ చేస్తే అనుకోవచ్చు. ఆ లక్షణాలు ఒకటి పట్టనటువంటి వాడిని తీసుకుని వచ్చి నువ్వు ఇలా చేస్తావా? అది కాదయ్యా, ఈయనేదో చెప్పాడు, పాండవులేదో భయపడో, కృష్ణుడు భయపడో, ఎవరికి భయపడో ఏదో ఒకటి చేశారు. చేస్తే ఇది నా విషయము కాదు అని చెప్పని నీకు పూజ చేస్తామంటే నాకు వద్దననక తగుదనమ్మా అని చెప్పని అయితే రానివ్వండి అని చెప్పని ఎందుకు అందుకున్నాడు ఈయన, నువ్వెందుకు అందుకున్నట్టయ్యా అని నిర్యయో సదసస్తస్మాత్, ఇటువంటి సభలో ఉండడం కూడా తప్పే, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను. ధర్మరాజు గారు వెంటబడ్డాడు పాపం.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.